హలో ఫ్రెండ్స్, ఈరోజు కోడిగుడ్డు పులుసు చూపించబోతున్నాను. ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొంచెం కొత్తగా డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ముందుగా ఉడకబెట్టిన కోడిగుడ్లను తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చుట్టూ సర్కిల్ లాగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలాగే ఘాట్లు పెట్టాలని ఏం లేదు, మీకు నచ్చినట్లుగా పెట్టేసుకోండి. ఇలా ఘాట్లు పెట్టిన తర్వాత వీటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గ్లాస్ కానీ బౌల్ కానీ తీసుకొని 2 కోడిగుడ్లను కొట్టిపోసి కొంచెం ఉప్పు, కొంచెం మిరియాల పొడి వేసి బాగా గిలక్కొట్టాలి. ఆ తర్వాత కడాయిలో నూనె పోసి బాగా వేడెక్కనివ్వాలి. బాగా వేడెక్కిన తర్వాతనే ఆమ్లెట్లా వేసుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత ఇలా ఆమ్లెట్ వేస్తే అడుగు అంటుకోకుండా ఫ్లిప్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు రెండో వైపుకి ఫ్లిప్ చేసుకొని ఓ 30 సెకండ్స్ తర్వాత ప్లేట్లోకి తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. పీసెస్లా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకోవాలి. 2.5 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి కలుపుకోవాలి. అలాగే ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు వేసి ఓ నిమిషం దాకా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, మిరియాల పొడి వేసి బాగా కలుపుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కారం, సరిపడా ఉప్పు వేసి బాగా కలుపుకొని కారం పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అరకప్పు చింతపండు గుజ్జు, 2 కప్పుల దాకా నీళ్లు పోసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరిగించండి. ఆ తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆమ్లెట్ని పీసెస్లా కట్ చేసి వేసుకొని 1 టీ స్పూన్ దాకా సాంబార్ పొడి వేసుకోవాలి. బాగా కలిపిన తర్వాత చివరగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, గుమగుమలాడే కోడిగుడ్డు పులుసు రెడీ అయింది. ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే మళ్ళీ మీరు ఎప్పుడు చేసినా కూడా ఇలాగే చేసుకొని తినేస్తారు. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంతవరకు కూడా ఓపిక్గా చూసినందుకు thank you very much.